AP అసెంబ్లీలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. రాష్ట్ర రాజకీయాల్లో బద్ద శత్రువులుగా కనిపించే మాజీ CM YS Jagan, TDP MLA Raghurama Krishnam Raju assembly సమావేశాల వేళ కలుసుకున్నారు. అసలే ఇవాళ గవర్నర్ ప్రసంగానికి నిరసనలు తెలిపేందుకు నల్ల కండువాలతో వచ్చిన jagan కు లాబీల్లో రఘురామ కనిపించారు. దీంతో వీరిద్దరి మధ్య ఆసక్తికర సన్నివేశాలు జరిగాయి. అసెంబ్లీకి హాజరైన వైఎస్ jagan కు లాబీల్లో అధికార పార్టీ ఎమ్మెల్యే raghurama krishnam raju కనిపించారు. అంతే, వెంటనే టీడీపీ ఎమ్మెల్యే raghurama krishnam raju jagan ను పలకరించారు. అంతేకాదు, ఆయన వద్దకు వెళ్లి మరీ మాట్లాడారు. కొన్ని నిమిషాల పాటు వీరిద్దరి మధ్య మాట ముచ్చట జరిగింది. అయితే వీరిద్దరు ఏం మాట్లాడుకున్నారో అన్న కుతూహలం అందరిలో నెలకొంది. కానీ కొన్ని నిమిషాల పాటు మాట్లాడుకున్న తర్వాత వీరిద్దరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీంతో ఈ దృశ్యం చూసిన వాళ్ళంతా నోరెళ్లబెట్టక తప్పలేదు. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఐడి కస్టడీలో తనను చంపబోయారంటూ jagan తో పాటు అప్పటి అధికారులపై కేసు పెట్టిన రఘురామకృష్ణంరాజు తాజాగా గుంటూరు ఎస్పీ కార్యాలయానికి వెళ్లి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో jagan కనిపించగానే రఘురామరాజు ఆయన వద్దకు ఎందుకు వెళ్లారు, ఏం మాట్లాడారన్న దానిపై చర్చ జరుగుతోంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం తనకు స్పీకర్ లేదా మంత్రి పదవి ఇస్తోందని ఆశించిన రఘురామకు నిరాశ తప్పలేదు. ఈ క్రమంలో jagan తో మాటామంతి ద్వారా చంద్రబాబుకు ఆయన భవిష్యత్తు సంకేతం ఇచ్చారా అని చర్చ జరుగుతోంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.